పద్య కవిత్వము, రచన ఇప్పగుంట సూర్యనారాయణ మూర్తి. శీర్షిక అమ్మ. ఇమ్మహి పొంగులెత్తు జనమెక్కడి వారలు పుణ్యమూర్తులవు కొమ్మల రక్తమాంస రసకోరక దత్త పయోధరమ్ములన్ చిమ్మిన పాలు బీల్చి నవచేతన బొందిన వీరెరుంగరుయ్. అమ్మతనమ్ము బొందునెడ ఆఖరి ఘట్టము భిన్న జన్మమే. మిత్రులారా, ఈరోజు అమ్మ శీర్షికన ఈ పద్యం వెలువరించాను. ఈ ప్రపంచం మీద పరుగెత్తుతున్న ఈ జనమంతా ఎక్కడి వారు అని ఒక్క క్షణం ఆలోచిస్తే, పుణ్యమూర్తులవు కొమ్మలు, కొమ్మ అంటే ఇక్కడ స్త్రీ, పుణ్యమూర్తులవు కొమ్మల రక్త మాంస రసకోరక దత్త పయోధరములన్. అమ్మ పయోధరము అంటే చను, చన్ను, చనుబాలు. ఈ చనుబాలు పీల్చి నవచేతన పొందిన వారు వీరంతా, ఆ పాలు తాగి పెరిగిన వారు. వీరికి అమ్మతనము పొందునెడ. ఈ అమ్మతనం ఒక స్త్రీ సంపాదించుకోవడానికి ఎంత కష్టపడుతుందంటే ఆఖరి ఘట్టము భిన్న జన్మమే. ఒక్కొక్కసారి చావు కూడా తెగించాలి, ఇంతటి కష్టం ఉంది. ఈ పద్యాన్ని మీరు విని మీ అభిప్రాయాన్ని చెప్తారని ఆశిస్తూ నమస్తే.